సుదర్శన్ రెడ్డినే కాంగ్రెస్ ఎందుకు ఎంచుకుంది? BRS ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్ ని ఎందుకు బైకాట్ చేసింది? దీని గురించి తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. Hi friends, welcome to Tiranga TV. Vice president elections ఈ రోజు ఉదయం 10 గంటలకు మొదలై పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు ముగిసింది. ఎన్డీఏ అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ cp radhakrishnan, ఇండి కూటమి అభ్యర్థిగా supreme court retired justice B Sudarshan Reddy పోటీ పడుతున్నారు. అయితే కొన్ని కారణాలతో ఉపరాష్ట్రపతి ఎన్నికలకు దూరంగా ఉన్నట్లు 3 పార్టీలు ప్రకటించాయి. ఒడిశా మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ సారథ్యంలోని బీజూ జనతాదళ్ బీజేడీ పార్టీ ఉపరాష్ట్రపతి ఎన్నికలను బైకాట్ చేస్తున్నట్టు ప్రకటించింది. తెలంగాణకు చెందిన బీఆర్ఎస్, పంజాబ్కు చెందిన శిరోమణి అకాలీదళ్ ఎస్ఏడి పార్టీలు కూడా ఈ ఎలక్షన్స్ని బైకాట్ చేస్తున్నట్లు ప్రకటించాయి. దానికి రీజన్ రాష్ట్ర రైతులు యూరియా దొరక్క ఇబ్బంది పడుతున్నారని, దీనిపై 20 రోజులుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను అడిగినా పట్టించుకోవడం లేదని, అందుకు నిరసనగా తెలంగాణలోని 70 లక్షల మంది రైతులకు సంఘీభావంగా ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్కి బైకాట్ చేస్తున్నట్లు కేటీఆర్ చెప్పారు. లోక్సభ, రాజ్యసభ ఎంపీలు కలిసి ఎన్నుకునే ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్లో ఇప్పటి వరకు 96% పోలింగ్ జరిగింది. అయితే వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా అసలు సుదర్శన్ రెడ్డిని congress party, రాహుల్ గాంధీ ఎందుకు ఎంచుకున్నారు అంటే దీనికి ముఖ్యంగా 3 రీజన్స్ కనిపిస్తున్నాయి. సుదర్శన్ రెడ్డి సుప్రీంకోర్టు జస్టిస్గా ఉన్నప్పుడు కాంగ్రెస్కి అనుకూలంగా కొన్ని తీర్పులు ఇచ్చినట్లు తెలుస్తుంది. వీటిలో ముఖ్యమైనది భోపాల్ గ్యాస్ ట్రాజెడీ. భోపాల్ ఫ్యాక్టరీలో లీక్ అయిన గ్యాస్ వల్ల 1984 సంవత్సరంలో 2300కు పైగా ప్రజలు స్పాట్లో చనిపోయారు. ఆ తర్వాత మరికొందరు చనిపోయారు. అంతేకాకుండా ఇప్పటికీ ఆ ప్రాంతంలో పుట్టే పిల్లలు అంగవైకల్యంగా లేదా బ్రెయిన్ పెరగకుండా పుడుతున్నారు. భోపాల్ ప్రాంతంలో ఉంటున్న చాలామంది ఇప్పటికీ కూడా క్యాన్సర్తో, ఇతర వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు. అయితే దీన్ని అంతటికీ కారణమైన Union Carbide India Limited UCIL owner Warren Anderson బాధ్యత ఏమీ లేదని, భారత్లో అతన్ని విచారించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టులో తీర్పు ఇచ్చిన బెంచ్లో సుదర్శన్ రెడ్డి కూడా ఒకరు. అయితే అప్పట్లో యుఎస్ సిటిజన్ అయిన వారెన్ అండర్సన్ నుండి కాంగ్రెస్ పార్టీకి భారీగా ముడుపులు అందాయని, అందుకని అతన్ని ఇండియాలో విచారించకుండా పంపించి వేశారని చెబుతారు. ఇక రెండవ తీర్పు, నక్సలిజం కంట్రోల్ చేయడం కోసం తీసుకువచ్చిన సల్వా జుడుం అనే ప్రైవేట్ ఆర్మీ లీగల్ కాదని దాన్ని తీసివేయాలని 2011లో సుప్రీంకోర్టు బెంచ్లో ఉన్న సుదర్శన్ రెడ్డి తీర్పు ఇచ్చారు. అయితే సల్వా జుడుం ఆర్మీని తీసేసిన వెంటనే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఏపీ, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్రలో నక్సలిజం మళ్ళీ బలపడింది. ఈ తీర్పు వల్ల సిపిఐ మరియు సిపిఎం పార్టీలు కాంగ్రెస్కి దగ్గరయ్యాయి. మూడో తీర్పు పూణేలోని ఆర్మ్డ్ ఫోర్సెస్ మెడికల్ కాలేజీలో ఆర్మీలో చనిపోయిన వాళ్ళ పిల్లలకు మెడికల్ సీట్స్ ఈజీగా దొరికే విధంగా ఆ కాలేజ్ తీసుకొచ్చిన అడ్మిషన్ సిస్టమ్ని తప్పుపడుతూ ఆర్మీ వాళ్ళు దేశానికి ఫ్రీగా సర్వీస్ చేయలేదని, శాలరీ తీసుకొని పనిచేశారు కాబట్టి వారు చనిపోయిన తర్వాత వారి పిల్లలకి మెడికల్ సీట్స్ ఇవ్వవలసిన అవసరం లేదని సుప్రీంకోర్టు బెంచ్లో జస్టిస్గా ఉన్న సుదర్శన్ రెడ్డి మరో తీర్పు ఇచ్చారు. సో ఇప్పుడు అర్థమైందా, congress party ఇండి కూటమి సుదర్శన్ రెడ్డి రుణాన్ని తీర్చుకోవడానికి వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా నిలబెట్టారు. ఇక bjp ఎన్డీఏ కూటమి విషయానికి వస్తే వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా cp radhakrishnan nominate చేయడానికి కారణాలను చూస్తే cp radhakrishnan RSS నుండి bjp పార్టీలోకి రావడంతో పాటు ఇంతకుముందు జార్ఖండ్, మహారాష్ట్ర గవర్నర్గా పనిచేసిన అనుభవం ఉంది. అంతేకాకుండా cp radhakrishnan 2024 మార్చి నుంచి జూలై వరకు అడిషనల్ గవర్నర్గా మన తెలంగాణ రాష్ట్రానికి కూడా పనిచేశారు. వీటితో పాటు సౌత్ ఇండియా నుంచి వైస్ ప్రెసిడెంట్ని ఎలక్ట్ చేయాలని, ముఖ్యంగా 2026లో తమిళనాడులో జరగనున్న జనరల్ ఎలక్షన్స్లో దృష్టిలో పెట్టుకొని కూడా ఎన్డీఏ ఈ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా cp radhakrishnan తమిళనాడుకు చెందిన ఓబీసీ కులానికి చెందినవారు. రాహుల్ గాంధీ దేశం మొత్తం మీద బీసీ హక్కులు అనే నినాదంతో పోరాడుతున్న విషయం తెలిసిందే. దీంతో ఇప్పుడు కాంగ్రెస్కి ఇది ఒక ఛాలెంజ్గా మారింది. అంతేకాకుండా అటువైపు తమిళనాడు నుంచి తమిళ హక్కుల గురించి పోరాడే డిఎంకే పార్టీ లీడర్ స్టాలిన్ కూడా cp radhakrishnan నామినేషన్ని వ్యతిరేకిస్తే సొంత రాష్ట్రంలోనే వచ్చే సంవత్సరంలో జరగనున్న ఎలక్షన్స్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. బీసీలో ఎంతమంది రాజకీయాల్లో ఉన్నారని, యూనివర్సిటీస్లో ప్రొఫెసర్గా ఉన్నారని, నామినేటెడ్ పదవుల్లో ఎంతమంది ఉన్నారని ప్రశ్నించే రాహుల్ గాంధీ ఇండి కూటమి నుంచి దేశంలోనే రెండవ అతిపెద్ద కాన్స్టిట్యూషనల్ పదవి అయిన వైస్ ప్రెసిడెంట్కి రెడ్డి కులానికి చెందిన ఓసీ క్యాండిడేట్ని నామినేట్ చేశారు. అంటే చెప్పడానికి మాత్రమే నీతులు పనికొస్తాయి, పాటించడానికి కాదనేది ఇక్కడ నిరూపించారు రాహుల్ గాంధీ. మరి ఈ పూర్తి వీడియో పైన అభిప్రాయం మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో రాయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని వీలైనంత వరకు చాలామందికి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలియాలి. ఎవరు ఏంటి, ఎవరు correct vice president of India అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. Thank you for watching video. జై హింద్.